అబ్బో, ఈ బౌరూపులు వస్తుంది కదా.
ఓ పోసక్క, నువ్వు గా జాకెట్లు ఏడ కుట్టిస్తావు? నీకు ఎవరు కుట్టిస్తారు?
అగో గా శోభ లేదా అనే జాకిలు కుట్టే శోభ, ఆమెనే కుడుతుంది. ఎందుకే మంచి కుదురుతాయి కదా నాకు.
ఆ మంచిగానే కుదురుతాయి కానీ అన్ని డిజైన్లు పెట్టి ఆ సంకలు కనబడేటట్టు కుట్టిస్తావు ఎందుకు పోసక్క?
అందరికి సూపియద్దా? అందరు దాని దగ్గర కూరికి రావద్దా? నాకు ఇట్లనే ఇష్టమే. ఇక నేను ఇట్లుంటేనే నా బావ నన్ను బాగా ఇష్టపడతాడు.
ఓర్ని.
అవునవ్వా, నా పోసి ఏమన్నా ముసల్దాన్ లెక్క ఉంటుందా? పడుసు దాని లెక్కనే ఉంటది. ఇంకా బూరంటే ఇంత తెల్లబడింది కానీ యా కలర్ వేసుకోమనాలే.
ఓ ఇల్లందం.
అవ్వ, మీరు భలే ఉన్నారే నిజంగా. ఒకరినొకరు మంచిగా ముద్దాడుకుంటారు. నువ్వు కూడా కలర్ అయిపోయినావు ఆ బొమ్మలకు, ఆ చెవుకాడున్న గిన్నెంటికలకు. ఆ గుండె అయితే మొత్తం ఎకరమైంది కదా, మొత్తం నున్నగా.
అవునవ్వా, ఈ ఎంటుకలన్నీ పోయినాయి.
ఎంటికలన్నీ పోయినా ఏవన్నీ పోయినా ఆయనకి సిగ్గు అనిపిత్తలే.